కొండలకు దగ్గరగా, పట్టణానికి దూరంగా ఒక పల్లెటూరు ఉంది. ఇదే ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉంటున్నారు. రామయ్య ఎప్పుడూ తన పొలంలో కష్టపడుతూ ఉంటాడు. సోమయ్య ఏమో పెద్దగా కష్టపడడు. కానీ డబ్బులు మాత్రం బాగా సంపాదించాలి అని అనుకుంటాడు.
సునీత, త్వరగా నా సద్ది మూట కట్టి ఇవ్వు. త్వరగా వెళ్ళాలి. ఈరోజు పొలంలో చాలా పని ఉంది.
ఆ తెస్తానండి. మీ సద్ది మూటను ముందుగానే కట్టి పెట్టాను. ఇప్పుడే తీసుకొస్తాను. ఇదిగోండి మీ సద్ది మూట. మధ్యాహ్నం ఖచ్చితంగా భోజనం తినేయండి.
సరే సునీత, నేను భోజనం చేస్తాను. కానీ నువ్వు పిల్లల్ని బడిలో విడిచిపెట్టేయ్.
మీరు పిల్లల గురించి బాధపడకండి. నేను వారిని జాగ్రత్తగా చూసుకుంటాను. ఏవండి, లేయండి, పొలానికి వెళ్ళరా ఏంటి?
అరే ఏంటి భార్యామణి, నన్ను నిద్రపోనివ్వవా? ఇంత పొద్దున్నే లేచి నేనేం చేయాలంట?
ఏవండి, పొలానికి వెళ్ళరా? మీ సోమరిపోతుతనం వల్లే మన పంట అందరికంటే ఆలస్యంగా వస్తుంది. పైగా చాలా తక్కువ పంట ఇంటికి వస్తుంది. కేవలం మీ సోమరిపోతుతనం వల్ల.
అరే భార్యామణి, ఇక చాలు. పొద్దున్నే మొదలు పెట్టేశావు సుప్రభాతం. నేను స్నానానికి వెళ్తున్నాను. రమా, ఏంటి రోజూ పప్పేనా? ఏదైనా కూర వండొచ్చు కదా?
ఏవండి, కూర వండడానికి అప్పుడే వీలవుతుంది ఎప్పుడైతే మీరు బాగా పంట పండించి ఇంటికి తెస్తారో. పోయినసారి మీరు పండించిన పంట చాలా తక్కువ. దాంతో ఖర్చులన్నీ పోను మిగిలిన డబ్బులతో ఈ పప్పు మాత్రమే కొనగలిగాను.
అరే, తినికి చెప్పడం కంటే మేలు నేను ఈ పప్పే తినొచ్చు.
ఏంటి రామయ్య, పంట మొత్తం ఈరోజే దున్నేస్తావా? కొంచెం రేపటి కోసం ఉంచు. లేదు సోమయ్య, పంట మొత్తం ఈరోజే దున్నేస్తాను. ఎందుకంటే రేపు విత్తనాలు నాటాలి కదా. అరే, ఎండ తీవ్రత చాలా ఉంది. ఇంత ఎండలో పని చేయడం చాలా కష్టం. నేను కాసేపు విశ్రాంతి తీసుకుంటాను. హా, ఇప్పుడు కొంచెం పంటని దున్నేస్తాను. సుమారుగా పని పూర్తి అవ్వడానికి వచ్చింది. ఇక అన్నం తింటాను. చాలా ఆకలవుతుంది.
రామయ్య భోజనం చేయడానికి కూర్చుంటాడు. కాని అప్పుడే గట్టిగా ఎవరో అరిచిన శబ్దం వినిపిస్తుంది. రామయ్య పరిగెత్తుకుంటూ అక్కడికి వెళతాడు. అక్కడ ఒక సాధువు స్పృహ కోల్పోయుంటాడు. రామయ్య సాధువు ముఖం మీద నీళ్లు చల్లుతాడు. సాధువు స్పృహలోకి వస్తాడు.
స్వామి, మీకు ఏం కాలేదు కదా? మీరు బాగానే ఉన్నారు కదా?
హా బాబు, నేను బాగానే ఉన్నాను. అదేంటంటే రెండు రోజుల నుంచి భోజనం చేయలేదు. అందుకే కాస్త కళ్ళు తిరిగాయి.
స్వామి, మీరు ఏమీ అనుకోనంటే మీరు నా భోజనం తినచ్చు. నా భార్య చపాతీలు, టమాటా రోటి పచ్చడి చేసింది. మీరు వీటిని తినేయండి.
అరే, రామయ్య దగ్గరికి ఎవరో వచ్చారు అనిపిస్తుంది. ఈయన ఒక సిద్ధ సాధువని. వెళ్ళి చూస్తే పోలే. ప్రణామాలు సాధు బాబా. సంతోషంగా ఉండు నాయనా.
స్వామి, మీకోసం నేను తినడానికి సిద్ధం చేశాను. మీరు ఇక్కడ కూర్చొని తినేయండి.
కానీ నాయనా, నీ భోజనం నాకిచ్చేస్తే నువ్వేం తింటావు?
స్వామి, మీరు నా గురించి ఆలోచించకండి. కాసేపట్లో నా పని పూర్తవుతుంది. నేను ఇంటికి వెళ్ళి తినేస్తాను. మీరు ఈ భోజనం తినేయండి.
సాధు బాబా, నేను కూడా ఇంటి నుండి భోజనం తెచ్చాను. పైగా నా భార్య చాలా రుచిగా వండుతుంది. మీరు కొంచెం తిని చూడండి. నా ఆకలి తీర్చినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు నాయనల్లారా.
ధన్యవాదాలు ఎందుకు స్వామి? ఇది మాకు చాలా సంతోషం. మీకు సేవ చేసే అదృష్టం దొరికినందుకు. మీరు మమ్మల్ని కేవలం ఆశీర్వదించండి. ఈసారి మా పంట చాలా బాగా పండి మా కుటుంబం సంతోషంగా ఉండాలని.
మీ ఇద్దరికీ నా ఆశీర్వాదాలు. కష్టపడే వారికి ఎప్పటికైనా సుఖం లభిస్తుంది. కానీ ఈరోజు నేను మీకు ఒక విశేషాన్ని ఇస్తాను.
సాధువు తన సంచిలో నుంచి కొన్ని విత్తనాలు తీస్తాడు. రామయ్య సోమయ్యకు ఇస్తాడు.
సాధుబాబా, ఇవి ఏం విత్తనాలు? ఇవి ఏదైనా పంటకి సంబంధించిన విత్తనాలా?
నాయనా, ఇవి సాధారణ విత్తనాలు కాదు. ఇవి మాయా విత్తనాలు. వీటిని మీ పొలంలో నాటండి. ఇవి మీకు అదే పంటను ఇస్తాయి, ఏవైతే మీరు కోరుకుంటున్నారో.
మీ ఈ విలువైన కానుకకు నేను చాలా సంతోషించాను. నేను వీటిని జాగ్రత్తగా చూసుకుంటాను. రోజూ నీళ్లు పోస్తాను. బాగా పండిస్తాను.
అరే సాధుబాబా, ఇవి మాయా విత్తనాలైతే అంత కష్టపడడం అవసరమా?
నాయనా, ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. మాయ అనేది కష్టం మీదే పనిచేస్తుంది. కష్టపడకపోతే మాయ అనేది పనిచెయ్యదు. కాబట్టి ప్రతిరోజు వీటిని ప్రేమ మరియు కష్టంతో పెంచండి. అప్పుడే మీకు మంచి పంట చేతికి వస్తుంది.
మేము మీ మాటలు అర్థం చేసుకున్నాం స్వామి. ఈ విత్తనాలు పొలంలో నాటి ప్రేమతో పెంచుతాం.
సరే నాయనా, ఇక నేను బయలుదేరుతాను. దీర్ఘాయుష్మాన్ భవ.
సాధువు నుంచి మాయా విత్తనాలు తీసుకొని ఇంటికి బయలుదేరతారు రామయ్య, సోమయ్య. కానీ దారిలో వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటారు.
సోమయ్య, మనకి ఈ విత్తనాలు దొరకడం చాలా అదృష్టం. సాధుబాబా చెప్పాడు, వీటిని ప్రేమ మరియు కష్టపడి పెంచామంటే ఇవి మనకి చాలా లాభం తెచ్చిపెడుతుంది.
కానీ ఇవి మాయా విత్తనాలైతే మనకి అంత కష్టపడడం అవసరమా? వీటిని పొలంలో నాటేస్తే అవే పెరుగుతాయి. మనం వీటికి నీళ్లు కూడా పెట్టాల్సిన అవసరం ఉండదు.
సోమయ్య, కష్టపడకపోతే ఏది కూడా సాధ్యం కాదని సాధుబాబా చెప్పాడు కదా. నేనైతే ఎలాంటి వ్యర్థ ప్రయత్నం చేయాలనుకోవడం లేదు. నేను కష్టపడి పనిచేస్తాను.
రామయ్య, సోమయ్య ఇంటికి వెళ్ళి వారి వారి భార్యలకు జరిగిన విషయం చెబుతారు.
ఏవండి, మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మీకు సాధుబాబా దర్శనం దొరికింది. దేవుడి కృప ఈసారి మనపై వచ్చిందండి.
నువ్వు సరిగ్గా చెప్పావు సుజాత. ఆ సాధుబాబా నిజంగా దేవుడే. నేను ఆయన చెప్పినట్టే చాలా కష్టపడతాను.
అబ్బా, ఆ దేవుడు నా మొర విన్నాడు. ఇక మనం ఆ మాయా విత్తనాలని పొలంలో నాటి బోలెడంత పంట పండిద్దాం. దాన్ని బోలెడంత డబ్బులకు అమ్మి బోలెడంత డబ్బులు సంపాదిద్దాం. ఏవండి, ఇక మీరు ఏమీ ఆలోచించకండి. రేపే వెళ్ళి ఆ విత్తనాలని పొలంలో నాటండి.
హా, సరే సరే భార్యామణి, ఈ విత్తనాలు ఎక్కడికి పారిపోవడం లేదు. రేపే ఆ విత్తనాలని పొలంలో నాటుతాను.
నేను ఈరోజు పొలంలో చాలా పనిచేస్తాను మరియు చాలా సమయం గడుపుతాను. నాకు అనిపిస్తుంది, విత్తనాలు నాటి చాలా ప్రేమతో బాగా చూసుకుంటే మనకి చాలా లాభం వస్తుందని.
హా, మీరు సరిగ్గా చెప్పారు. ఏవండి, మీరు సమయానికి భోజనం చెయ్యండి. ఆలస్యమైతే ఒంటికి మంచిది కాదండి. అరే, మీరేమిటి ఇంతసేపు నిద్రపోతున్నారు? ఈరోజు పొలంలో విత్తనాలు నాటాలి కదా. అదే ఆ సాధుబాబా ఇచ్చిన మాయా విత్తనాలు.
అరే గుర్తుంది, నువ్వు గుచ్చి గుచ్చి చెప్పాల్సిన అవసరం లేదు.
మీరు ఎటువంటి చీకు చింత లేకుండా ఉన్నారు. అందుకే మీరు మర్చిపోయుంటారని గుర్తు చేస్తున్నా.
నేనేం మర్చిపోలేదు. నువ్వు నాకు అన్నం పెట్టు, నేను స్నానం చేసుకొని వస్తాను.
ఇద్దరూ వారి వారి పొలాలలో విత్తనాలు నాటుతారు.
ఏవండి, పొలం పని అంతా సక్రమంగా అయ్యిందా?
హా, పొలం పనులన్నీ సక్రమంగా పూర్తయ్యాయి. మరియు వాటికి నీళ్లు కూడా పట్టేశాను. ఇక రేపు పొద్దున్నే మళ్ళీ పొలానికి వెళ్ళాలి.
ఏంటి, విత్తనాలు పొలంలో నాటేశారా? సాధుబాబా ఇచ్చిన మాయా విత్తనాలని మంచిగా పొలంలో నాటేశారా?
అవును రమా, నేను ఆ విత్తనాలని పొలంలో నాటేశాను.
మరియు పొలంలో నీళ్లు పట్టారు కదా?
లేదు, ఈరోజు పొలంలో విత్తనాలు నాటడానికే సమయం అయిపోయింది. నీళ్లు పెట్టే అవకాశమే దొరకలేదు. రేపు వెళ్ళి నీళ్లు పడతాను.
కానీ సాధుబాబా చెప్పారు కదా, వీటిని ప్రేమ మరియు కష్టపడి పెంచాలని. మీరు నీళ్లు ఇవ్వకపోతే ఇవి ఎలా పెరుగుతాయి చెప్పండి?
రమా, నువ్వు చింతించకు. ఎందుకంటే అవి మాయా విత్తనాలు. అవి ఎప్పటికీ పాడవవు. నువ్వు అనవసరంగా చింతిస్తున్నావు.
కష్టం లేకుండా ఏం మాయ ఏం పని చేస్తుంది చెప్పండి? మీ స్నేహితుడు పొలంలో ఎంత కష్టపడుతున్నాడో మీరు కూడా అంతే కష్టపడితే బాగుండు.
రామయ్య తన పొలంలో చాలా కష్టపడతాడు. నీళ్లు పట్టి, ఎరువులు వేసి పంటను జాగ్రత్తగా చూసుకుంటాడు. మరోపక్క సోమయ్య పెద్దగా కష్టపడడు. అవి మాయా విత్తనాలు కాబట్టి పెద్దగా కష్టపడే అవసరం లేదు అని అనుకుంటాడు. ఇలా మూడు నెలలు గడిచిపోతాయి. రామయ్య పొలంలో చక్కటి టమాటాలు పండుతాయి. రామయ్య, సుజాత పొలానికి వస్తారు.
ఏవండి, చక్కటి టమాటాలు పండాయి. మనమిద్దరం కలిసి వీటిని తెంపుదాం. తరువాత మీరు వీటిని బజారులో అమ్మేయండి.
రామయ్య, సుజాత టమాటాలన్నీ తెంపుతారు. కాని తెంపిన చోట మళ్ళీ టమాటాలు కాస్తాయి.
ఏవండి, చూడండి, మనం టమాటాలు తెంపిన చోట మరిన్ని టమాటాలు కాస్తున్నాయి.
హా సుజాత, సాధుబాబా చెప్పినట్టే ఇవి మాయా విత్తనాలే. ఇప్పుడు మనం వీటిని తెంపి బోలెడన్ని డబ్బులు సంపాదిద్దాం.
మరోపక్క సోమయ్య పొలంలో చిన్న చిన్న మొక్కలు మాత్రమే కాస్తాయి. అది చూసిన సోమయ్య,
అరే భగవంతుడా, నేను నాశనమైపోయాను అనిపిస్తుంది. ఆ సాధువు నన్ను మోసం చేశాడు.
సోమయ్య దృష్టి రామయ్య పొలం మీద పడుతుంది. అక్కడ చక్కటి టమాటాలు చూసి రామయ్య వద్దకు వస్తాడు.
రామయ్య, అనిపిస్తుంది ఆ సాధువు నీకు మాత్రమే మాయా విత్తనాలు ఇచ్చినట్టు ఉన్నాడు. అందుకే నీ పంట ఇంత బాగా పండింది.
చూడు సోమయ్య, సాధుబాబా మనకి మాయా విత్తనాలే ఇచ్చాడు. కానీ సాధుబాబా ఇది కూడా చెప్పాడు, వీటిని ప్రేమ మరియు కష్టపడి పండించాలి అని. కానీ నిన్ను ఏ రోజు పొలంలో కష్టపడుతున్నట్టు చూడనేలేదు. నువ్వు నీ పొలంలో కష్టపడకపోవడం వల్లే నీకు నష్టం వచ్చింది.
సోమయ్య తన తప్పు తెలుసుకుంటాడు మరియు పశ్చాత్తాపపడతాడు.